తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం దుళ్ల గ్రామంలో చెరువుగట్టు మీద గల ముసునూరి వెంకట సూర్యనారాయణమూర్తికి చెందిన ఇంట్లో భారీ చోరీ జరిగింది. సుమారు 40 కాసుల బంగారం, 7 కేజీల వెండి, 1,75,000 రూపాయల నగదు చోరీ జరిగినట్లు ప్రాథమిక సమాచారం. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బాధిత కుటుంబ సభ్యులు గత ఆదివారం అమలాపురం కూతురు ఇంటికి వెళ్లారు. ఈరోజు సోమవారం తలుపులు పగలగొట్టి ఉండడంతో చుట్టుపక్కల వారు సమాచారం ఇచ్చారు. బాధితులు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బంగారం దుస్తుల మధ్యలో ఉన్నట్టుగా, వెండి నగదు చోరీకి గురైనట్లుగా గుర్తించారు. కడియం సిఐ అల్లు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తున్నారు.